బుద్ధుడు చెప్పిన మానవ సంబంధాల గొప్పతనం. మనిషి జీవితం అనేది బంధాలనే పట్టాల మీద సాగే ప్రయాణం లాంటిది. ప్రతి ఒక్కరూ తమ తోటివారితో స్నేహంగా కలిసిమెలిసి ఉండాలి. బంధాలు ఏర్పరచుకోవడం మనకు ఒక రకమైన బలాన్ని, అండదండలను ఇస్తుంది. నిజానికి మనిషితో మనిషి ఏర్పరచుకునే ఆత్మీయమైన బంధాలే మనకు నిజమైన శక్తి. పుట్టుకతో ఎవరూ మంచివాళ్లు లేదా చెడ్డవాళ్లు కారు. మనం పెరిగిన వాతావరణం, మన కుటుంబ పరిస్థితులు మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయి. ప్రతి మనిషిలోనూ మంచి, చెడు అనే రెండు కోణాలు ఉంటాయి. పరిస్థితులను బట్టి మన ప్రవర్తన మారవచ్చు. కాని మన వ్యక్తిత్వం మాత్రం ఎప్పుడూ మారకూడదు. అలా మారితే అది వ్యక్తిత్వం అనిపించుకోదు, కేవలం స్వార్థం అవుతుంది. ఒకసారి గౌతమ బుద్ధుడు ధ్యానం ముగించి కళ్ళు తెరిచినప్పుడు ఒక రాజు ఆయన ముందు మోకరిల్లాడు. ఆ రాజు బుద్ధుడి ముఖంలో ఎప్పుడూ కనిపించే ప్రశాంతతను చూసి ఆశ్చర్యపోయాడు. మహానుభావా, మీ ముఖంలో ఎల్లప్పుడూ ఇంత ప్రశాంతత ఎలా ఉంటుంది అని అడిగాడు. అప్పుడు బుద్ధుడు రాజుతో, రాజా, నేను కూడా నీలాంటి ఒక సాధారణ మానవుడినే. నా ప్రశాంతతకు కారణం నా జీవన విధానం. నాలో ఉన్న ప్రేమ ఎలాంటి స్వార్థం లేనిది, ఎలాంటి బంధాలకు పరిమితం కానిది. నేను అందరినీ సమానంగా ప్రేమిస్తాను. స్వంతవారు పరాయివారు అనే భేదం లేకుండా సృష్టిలోని ప్రతి ప్రాణిని ప్రేమిస్తాను. నేను నిస్వార్థమైన ప్రేమను పంచుతాను. ఇదే నా ప్రశాంతతకు కారణం అని నేను భావిస్తున్నాను అని బదులిచ్చాడు. మనం బతికున్నప్పుడే తోటివారితో మంచి సంబంధాలు ఏర్పరచుకోవాలి. అలా ఏర్పరచుకున్న వారే కాలం గడిచినా నిస్వార్థమైన ప్రేమను పంచగలుగుతారు. మన పెద్దలు మనకు అందించిన ఈ మానవ సంబంధాల యొక్క గొప్ప సంప్రదాయాన్ని రాబోయే తరాలకు అందించడంలో మనం కూడా ఒక చిన్న పాత్ర పోషించాలి. మన దగ్గర ఉన్న మంచిని ఇతరులకు పంచాలి, మనకు లేని మంచిని ఇతరుల నుండి పొందాలి. ఈ రెండింటినీ సరిగ్గా బ్యాలెన్స్ చేసుకోగలిగిన వారు ఎలాంటి బంధంలోనైనా కలిసిపోగలరు. స్వామి వివేకానంద దీన్నే సామాజిక జ్ఞానం అన్నారు. ఈ అద్భుతమైన మానవ సంబంధాలు చాలా సున్నితమైనవి. సన్నజాజి పువ్వులు కోస్తున్నప్పుడు కొమ్మలు ఎలా విరిగిపోతాయో మానవ సంబంధాలు కూడా అంతే సున్నితంగా ఉంటాయి. వాటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేటి తరం మానవ సంబంధాలు తగ్గిపోతున్న కలుషితమైన వాతావరణంలో బతుకుతోంది. స్వార్థం పెరిగిపోయింది. నేను ముందు అనే ధోరణి ఎక్కువైంది. కుటుంబ సభ్యులు కూడా మనసు విప్పి మాట్లాడుకోలేని పరిస్థితులు నేడు సాంఘిక మాధ్యమాల వల్ల ఏర్పడుతున్నాయి. మనిషికి తోడు మనిషే కాని యంత్రాలు కావు అనే నిజమైన విషయాన్ని రేపటి తరానికి తెలియజెప్పాల్సిన బాధ్యత ఈ తరం వారిదే.
ఇంటి తర్వాత మనిషి వ్యక్తిత్వం రూపుదిద్దుకునే పవిత్ర స్థలం విద్యాలయం. అక్కడ మనకు స్నేహితులు దొరుకుతారు, క్రమశిక్షణ నేర్చుకుంటాం, మన తప్పులను తెలుసుకుంటాం, చదువుకుంటాం, మంచి సంస్కారం అలవర్చుకుంటాం, మనసు వికసిస్తుంది. మానవ సంబంధాలకు ఒక బలమైన పునాది ఏర్పడుతుంది. గురు శిష్యుల బంధం అనేది ఇంటర్నెట్లో కనిపించే మాయ కాదు. ద్రోణాచార్యుడు, అర్జునుడిలాంటి ప్రత్యక్ష అనుభూతి ద్వారానే ఆ బంధం యొక్క విలువ తెలుస్తుంది. మానవ సంబంధాలు బలంగా ఉన్న సమాజంలోనే ఐక్యత పెరుగుతుంది. అప్పుడే భావోద్వేగాలు, ఆత్మీయతలు, మంచి విలువలు, ఆధ్యాత్మిక చింతన వంటివన్నీ సరైన స్థాయిలో ఉంటాయి. ఇలాంటి మానవ సంబంధాలు ఒక నిరంతరమైన ప్రవాహంలా తరాల మధ్య వారధిలా కొనసాగుతాయి. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. పూలతో కాదు, గుణాలతో పూజించండి. మనం మల్లెలు, మందారాలు, గులాబీలు వంటి ఎన్నో రకాల పూలతో భక్తితో పూజిస్తాం. ఇది సగుణోపాసనలో ఒక భాగం. నిర్గుణోపాసనలో అయితే దేవునికి పేరు, రూపం లేవని భావిస్తూ ఆత్మజ్ఞానంతో ధ్యానం చేస్తాం. అయితే ఈ భౌతికమైన పూలు కొద్దికాలానికే వాడిపోతాయి, వాసన కోల్పోతాయి. కాబట్టి అంతర్యామికి అర్పించే కొన్ని ప్రత్యేకమైన పూలు నిజమైన పూజ అని విజ్ఞులు చెబుతున్నారు. పరమాత్మకు మనం సమర్పించవలసిన మొదటి పుష్పం అహింస. మనం ఎప్పుడైతే అహింసా ధర్మాన్ని పాటిస్తామో అప్పుడే ఆ పుష్పంతో దేవుడిని పూజించినట్లు. లోకంలో అహింసను మించిన గొప్ప ధర్మం లేదు కాబట్టి దీనిని పరమధర్మం అన్నారు. శారీరకంగా లేదా మానసికంగా ఎవరినీ హింసించకూడదు. రెండవది ఇంద్రియ సంయమనం అనే పుష్పం. మనిషి తన ఇంద్రియాలను అదుపులో ఉంచుకుంటే పాపాలు చేయడు. నేడు సమాజంలో జరుగుతున్న ఎన్నో దుర్ఘటనలకు ముఖ్య కారణం సంయమనం లేకపోవడమే. దోపిడీలు, దొంగతనాలు, హత్యలు, అత్యాచారాలు, పగలు, ప్రతీకారాలు వంటివి మనోనియంత్రణ లేకపోవడం వల్లే పెరుగుతున్నాయి. మనస్సును అదుపులో ఉంచుకుంటే ఈ అల్లకల్లోలాలు చాలా వరకు తగ్గుతాయి. మూడవది దయా పుష్పం. ఈ సృష్టిలోని ప్రతి ప్రాణికి జీవించే హక్కు ఉంది. అందుకే బతుకు, బతకనివ్వు అన్నారు. మన సమాజంలో ఎంతో మంది అనాథలు, వృద్ధులు, దివ్యాంగులు, బాధిత వ్యక్తులు, ఆకలితో అలమటిస్తున్నవారు ఉన్నారు. వారి పట్ల దయ చూపడమే కాకుండా వారికి సహాయం అందించడం మన ధర్మం. ఈ దయా హృదయాన్ని దేవుడు తప్పకుండా స్వీకరిస్తాడు.
మరొక ముఖ్యమైన పుష్పం క్షమా పుష్పం. క్షమ అంటే ఓర్పు మరియు సహనం. క్షమ అనేది మనిషికి సహజంగా ఉండే ఒక గొప్ప ఆభరణం. క్షమ వల్ల మనిషికి కీర్తి లభిస్తుంది. గౌరవం, అధికారం మరియు అభిమానం కూడా సహనం వల్లే వస్తాయి. ఆశ్రయించిన వారిని ఆదరించే దేవుడు మెచ్చే మరో అపురూపమైన పుష్పం శాంతి. ఎన్నో కష్టాలు ఎదురైనా తుకారాం, మీరాబాయి వంటి భక్తులు శాంతిని ఎప్పుడూ వదలలేదు. తపః పుష్పం దేవుడు ఇష్టపడే మరొక పుష్పం. కేవలం అడవుల్లో చేసేదే తపస్సు కాదు. నిరంతరం మనస్సు, వాక్కు, కర్మ శుద్ధితో దైవాన్ని స్మరిస్తూ తన కర్తవ్యాన్ని నిర్వర్తించడంలో నిమగ్నం కావడం కూడా ఒక విధమైన తపస్సే. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే అరిషడ్వర్గాలను దూరంగా ఉంచి తమ విధులను నిధులుగా భావించే వారిని భగవంతుడు తప్పకుండా ప్రేమిస్తాడు. మరో ముఖ్యమైన పుష్పం ధ్యాన పుష్పం. శ్వాస మీద దృష్టి ఉంచి అహం బ్రహ్మాస్మి అనే భావనను పొందగలగడమే నిజమైన ధ్యాన పుష్పం. చివరిది మరియు అత్యంత ముఖ్యమైన పుష్పం సత్యం. ఈ విశ్వమంతా సత్యం మీదే ఆధారపడి ఉంది. సత్యం ఎల్లప్పుడూ నిలిచేది, శాశ్వతమైనది. సత్యమే దైవం అని పెద్దలు చెప్పారు. ఆపదలో ఆదుకునే ఆ భగవంతుడు ఈ అష్టగుణాలనే ఎనిమిది రకాల పూలతో చేసే ఆరాధనను ఇష్టపడతాడు. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్.